అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని కందుకూరు గ్రామంలో గురువారం నాలుగు గంటల పదహైదు నిమిషాల సమయంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి నల్లప్ప, సిపిఎం కార్యవర్గ సభ్యుడు ఆర్ చంద్రశేఖర్ రెడ్డి, ఇతర సిపిఎం రైతు సంఘం నేతలతో కలిసి అనంతపురం రూరల్లోని కందుకూరు గ్రామంలో రైతులు పండించిన కంది పంటను పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి నల్లప్ప మీడియాతో మాట్లాడుతూ కందుకూరు గ్రామానికి చెందిన శివారెడ్డి, రాము, రామ్మోహన్, రామచంద్ర, నారాయణ అనే రైతులను స్థానిక కందుకూరు గ్రామంలో వారు పండించిన కంది పంటను పరిశీలించడం జరిగిందని, రైతులు పండించిన కంది పంటకు సరైన ధర లేదన్నారు. ముఖ్యంగా కంది పంట కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి కందికి గిట్టుబాటు ధర అదనంగా కింటాకి రెండు వేల రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలని, అదేవిధంగా అనంతపురం జిల్లాలో గత ఖరీఫ్ సీజన్లో దాదాపు లక్ష పదివేల హెక్టార్లో కంది పంట సాగు చేశారని, అందులో ఎనభై వేల మెట్రిక్ టన్నులు పైగా పంట దిగుబడి వస్తుందని వ్యవసాయ శాఖ అంచనా వేసిందని, అయితే రైతులు వేరుశనగ పంట గిట్టుబాటు లేకపోవడంతో ఎక్కువ మంది రైతులు కంది పంటను సాగు చేశారని, వచ్చిన కంది పంట దిగుబడి సకాలంలో వచ్చినా అమ్ముకోవడానికి రైతులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు రైతులు పండించిన కంది పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి నల్లప్ప రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కమిటీ సభ్యులు పోతన్న, స్థానిక గ్రామానికి చెందిన రైతులు, సిపిఎం అనంతపురం రూరల్ మండల కార్యదర్శి రామాంజనేయులు తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.